చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేకత ఏంటంటే, ఏదైనా జరగని పని, ఏదైనా చేయని పనిని, ఒక అబద్ధాన్ని ఎంతో కాన్ఫిడెంట్గా పెద్ద పెద్ద కళ్ళు చాలా గంభీరంగా మాట్లాడతాడు. ఒక అబద్ధాన్ని చాలా కాన్ఫిడెంట్గా చెప్తాడు. ఉదాహరణకు ఇప్పుడు మీరు క్వశ్చన్ చేసినట్టు 60 ఏళ్ళు పైబడిన వారికి ఇంటింటికే వెళ్ళి రేషన్ ఇమ్మని చెప్పి చంద్రబాబు ఆదేశించాడని మీరు చెప్తా ఉన్నారు. కేవలం మాటలకే పరిమితం. ఇవాళ మీరు చెప్పండి, ఎక్కడ ఇంటి వద్దకు వెళ్ళి ఎక్కడ ఎవరికి రేషన్ అందుతుందో ఒకసారి మీరే చెప్పండి, మీరే చూసి చెప్పండి. కేవలం మాటలకే పరిమితం. ఏ రకంగా అయితే కొన్నేళ్ల క్రితం ఏమన్నాడైనా, బెల్ట్ షాపులు ఎక్కడైనా ఉంటే బెల్ట్ తీస్తా అన్నాడు. ఏ పల్లెలో బెల్ట్ షాప్ లేదో ఒకసారి నాకు చెప్పండి.
ప్రతి ఊళ్ళో ఉన్నాయి సార్ బెల్ట్ షాపులు.
ఏ ఒక్క పల్లెలో బెల్ట్ షాప్ లేదో ఒకసారి మీరు చూసి చెప్పండి. రాష్ట్ర వ్యాప్తంగా 48,000 బెల్ట్ షాపులు ఉన్నాయి.
గలాటలు అవుతున్నాయి సార్ పల్లెల్లో.
మరి చంద్రబాబు నాయుడు గారు ఒక్క చోట బెల్ట్ షాప్ ఉన్నా కూడా బెల్ట్ తీసి కొడతా అన్నాడు. 48,000 బెల్ట్ షాపులు ఉన్నాయి. అన్ని బెల్టులు కొనుక్కోవడానికి, అన్ని బెల్టులతో కొట్టడానికి మరి ఆయన వయసు కూడా సరిపోదేమో.
ఆ మిగతా 4 సంవత్సరాలైనా జాగ్రత్తగా పరిపాలన చేయమని వార్నింగ్ ఇచ్చారు. నేను చెయ్యవు అన్నావా, వెన్నుపోటు ఒకటి అయిందిగా, మళ్ళీ సంవత్సరం అయితే వెన్నుపోటు 2 వస్తుంది. అప్పుడు దీనికి 10 రెట్లు జనం వస్తారు. నేను లెక్క చేయరు, నీ పోలీసులు లెక్క చేయరు, నీ లాఠీని లెక్క చేయరు, నీ తోటాలను లెక్క చేయరు, నీ కేసులను లెక్క చేయరు. గుర్తుపెట్టుకో, ప్రజా వెల్లువ నిరసన వచ్చిందంటే కాకి దుస్తులు ధరించినటువంటి పోలీసు వారి చేత నువ్వు ఏదైనా ఆపాలనుకుంటే ఆగదు స్వామి. చరిత్ర ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో. నాకన్నా పెద్దోడివి, 75 సంవత్సరాలు ఉన్నాయి, అనేక ప్రభుత్వాలు చూశావు, అపోజిషన్లో ఉండవు, ఒకసారి చూసుకో. కాకీలను అడ్డం పెట్టుకొని క్రౌర్యం చేసి రాజకీయం నడపాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణిచేయాలి అని అనుకుంటే అది నీ భ్రమ తప్ప మరొకటి కాదు. నువ్వు ఎంతగా బలప్రయోగం చేస్తే అంతగా మాకు బలం పెరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోమని ఇప్పటికైనా నేను చెప్తున్నా. మేము కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం, మాకు చెప్పొద్దు కానీ తెప్పించుకు చదువుకో ఒకసారి, ఎంత క్లియర్గా ఇచ్చాము. ఏ ఏ పథకాన్ని ఫెయిల్ చేశావో, ఏ ఏ పథకాన్ని ఇస్తా అని హామీ ఇచ్చి ఎగ్గొట్టావో అవన్నీ చదువుకుని అవి చేయవయ్యా స్వామి. చేస్తే నీ మీద కొంత వ్యతిరేకత తగ్గింది. చెయ్యనంటావు, చూద్దాం ఇంక నీ కథ ఏంటో. ఇంకా వెన్నుపోటు 1, వెన్నుపోటు 2, వెన్నుపోటు 2 3, వెన్నుపోటు 4, వెన్నుపోటు 5కి నువ్వు శ్రీమద్ రమారమణ గోవింద అయిపోతావు. అది గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎవరైతే ఇంత నిర్బంధాల మధ్యన, ఇంత ఒత్తిళ్ల మధ్యన ఈ నిరసన కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని జై జగన్, డౌన్ డౌన్ చంద్రబాబు అని భుజాన జెండా పెట్టుకుని వచ్చినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, వీరులకి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మాచర్ల లాంటి ప్రాంతాల్లో బయటికి రానివ్వకుండా నిర్బంధించారు పోలీసులే.
అంటే ఇప్పుడు ఇది ఏంటంటే అదే డైలాగ్ ఉంది, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, పోలీసు రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇది మీ పరిస్థితి. ఏం రాజ్యం అయ్యిందంటే పోలీసు రాజ్యం, చంద్రబాబు రాజ్యం కాదు. మాచర్లోనే కాదు, ఎక్కడైనా ఆపేవాళ్ళు. అన్ని చోట్ల ఆపి ఇళ్లల్లోనే పెట్టి అసలు ఏం జరగలేదు, వెన్నుపోటు దినోత్సవానికి జనం రాలేదు అని సంతృప్తి పడాలని అనుకుంటున్నామేమో. నీ చాప కిందకి నీరు వస్తుంది చంద్రబాబు, తెలుసుకో. తెలివిగలవాడివి కదా నువ్వు, వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చావు కదా. వాస్తవాన్ని తెలుసుకుంటే మంచిది, తెలుసుకోలేదు నీ కర్మ. పోలీసుల్ని అడ్డం పెట్టుకొని రాజ్యం చేయాలనుకున్న వాడు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఎవ్వడు బ్రతికి బట్ట కట్టలేదు అనే విషయాన్ని దయచేసి తెలుసుకో చాలంతే, అంతా అర్థమైపోతుంది. ఓకే,
సార్, మీ ఎజెండా అయితే ఇలా ఉంది, మీ ఎజెండా ఇలా ఉంది, మీ ఎజెండా అయితే ఇక్కడ పరిస్థితి ఇలా ఉంది. కానీ వెన్నుపోటు చేసే అర్హత మీకు లేదంటూ నిన్న నుంచి సోషల్ మీడియాలో కానీ టీడీపీ అంటారు.
ఎవరనేది టీడీపీ వాళ్ళు వెన్నుపోటు దినాన్ని చేసే అర్హత మాకుందని ఒప్పుకుంటారా? ఇప్పుడు ఒప్పుకోరు, ఇంకా 3 సంవత్సరాలతో ఒప్పుకుంటారు. వాళ్ళ గురించి పెద్ద సీరియస్గా పట్టించుకోమాక. అసలు వెన్నుపోటు అంటే వాళ్ళకి ఎక్కడికో గుచ్చుకుంటుంది. మా చంద్రబాబు నాయుడు గారిని వెన్నుపోటు అంటున్నారు, నిజమే కదా, నమ్ముతారేమో జనం అని భయం వాళ్ళకి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు రాజకీయం అంతా కూడా వెన్నుపోటే, ఇది వాస్తవం.
అనేది చేయకుండా ఉన్న జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులను కూడా నేనే తీర్చేస్తాను, 2029 కల్లా భారతదేశంలో అప్పు లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ చేస్తానని చెప్పినటువంటి ఈ మోసగాడు 12 మాసాలు తిరిగేప్పటికీ ఈరోజు మంగళవారం, ఈ మంగళవారంతో 1,54,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చినటువంటి దౌర్భాగ్య స్థితి ప్రభుత్వం ఇది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అప్పు చేయనని చెప్పి అప్పులు చేస్తూ జనానికి జగన్ కంటే మిన్నగా పథకాలు అమలు చేస్తానని చెప్పని ఎన్నో మాయ మాటలు చెప్తూ, మీరు విశాఖపట్నం వెళ్ళాలనుకుంటున్నారా మీ పిల్లలతో, మీరు తిరుపతి వెళ్ళాలనుకుంటున్నారా, లేదా మీరు శ్రీశైలం గుడికి వెళ్దాం అనుకుంటున్నారా, లేదా నెల్లూరు రొట్టెల పండగకి వెళ్దాం అనుకుంటున్నారా, లేదా గుణదల సంబరాలకు వెళ్దాం అనుకుంటున్నారా, ఎక్కడికి కావాలంటే కడప నుంచి గుణదల మొక్కు తీర్చుకోవాలన్నా, లేదా శ్రీకాకుళం ఇచ్చాపురం నుంచి తిరుపతి దేవుణ్ణి చూసుకోవాలన్నా, మీ పుట్టింటికి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా ఫ్రీ బస్సు ఫ్రీ అని చెప్పి చెప్పాడు. ఇవాళేమో ఏడు శాతం డబ్బులు లేవు అంటాడు. ఇవాళ సంవత్సరానికి 3 బండ్లు అన్నాడు. ఎన్ని బండలు ఇచ్చాడు ఈ సంవత్సరంలో అని మనం లెక్కెడితే 12 మాసాలు గడిచినాయి. 12 మాసాల్లో ఒక్క బండిచ్చి, అది కూడా అరకొరగా మందికి బండిచ్చి అయిపోయినాయి అని చెప్పి చెప్తున్నాడు. ఇచ్చేశానని చెప్పి జబ్బలు చరుచుకుంటున్నాడు. ఇవాళ అదొక్కటే కాదు, సంక్రాంతి కల్లా రోడ్లు నున్నగా చేస్తా అన్నాడు. కానీ ఈ రోజుకి ఎన్ని రోడ్లు నడుములు పడిపోయేట ఉన్నాయో మనం ఈ రోజు కూడా మనం చూసుకునే పరిస్థితి. ఇక పవన్ కళ్యాణ్ ఉన్నాడు, అతనైతే గిన్నిస్ బుక్లోకి ఎక్కిస్తాము, ఇది ఒక పండగలాగా పల్లెటూళ్ళలో పండగలాగా వర్కులు ఇచ్చానని చెప్పి చెప్పాడు. కానీ ఎక్కడా కూడా ఆ మొదలైన పనులు సగం కూడా అవ్వలేదు, బిల్లులు రాలేదు. ఇవాళ ఆయన నిన్న మొన్న చెప్తా ఆ మధ్య చెప్పాడు, కూలీ అనే పదం వాడబాకండి ఉపాధి హామీలో అని చెప్పని. కానీ వాళ్ళకి రోజువారీ డబ్బులు ఇంతవరకు పడకపోయినా మాట్లాడే మొనగాళ్ళు లేడు ఇక్కడ ఎవడో కూడా ఈ ప్రభుత్వంలో. అదొక్కటే కాదు, ఇవాళ ఏ పథకం మీరు అడిగినా ఖజానా ఖాళీగా ఉంది, డబ్బులు లేవు అని చెప్పి పేదలుపులు అరిచేటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, అట్లాగే నారా లోకేష్ నాయుడు, వీళ్ళు మాత్రం ముగ్గురు హెలికాప్టర్లో తిరుగుతారు, ముగ్గురు ప్రత్యేక విమానాల్లో తిరుగుతారు. లోకేష్ గారు భార్యా పిల్లలను చూడటానికి జనం సొమ్ముతో విమానం వేసుకెళ్తారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి కొత్త ఇల్లు చూసుకుందామని చెప్పని హైదరాబాద్ వెళ్తాకి గన్నవరం కారులో రాడు. ఇంటికాయ నుంచి సచివాలయానికి హెలికాప్టర్, సచివాలయం నుంచి గన్నవరానికి హెలికాప్టర్, గన్నవరం నుంచి వాళ్ళ ఇంటికి విమానం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.